అందరికీ కూడా ముందుగా నమస్కారాలు చేస్తూ, ముందుగా నిన్న సిద్ధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరటం జరిగింది ఆయన సొంతూరు నుంచి. చూసాం, లక్ష మంది జనాభాతో మొదట స్టార్ట్ చేద్దాం అనుకున్నారు. లక్ష మంది కాదు కదా, పాతిక ముప్పై వేల మంది కూడా రానిటువంటి పరిస్థితి. దాంతో ఆయన డిప్రెషన్కు లోనై ఒక మానసికమైనటువంటి ఆందోళన చెంది ఏం మాట్లాడాలో తెలియక నిన్న ఆయన పబ్లిక్ మీటింగ్లో భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారి మీద మాట్లాడటం జరిగింది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, డ్రై ఈస్ట్ పేరు కంపెనీతో డ్రగ్స్ దిగుమతి చేసుకుంటున్నారు, ఇక్కడ ఆయన ఏదో వచ్చి పట్టుకున్నట్టు. మరి నాలుగున్నర సంవత్సరాల నుంచి కేంద్రం ఇచ్చిన నివేదిక కానీ, సెంట్రల్ ఇంటెలిజెన్సీ కానీ, కేంద్రం హోమ్ డిపార్ట్మెంట్ కానీ ఆంధ్రప్రదేశ్ డ్రగ్స్కి ముఖ్యంగా గంజాయి, హెరాయిన్, కొక్కైన్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అటువంటి ఈ రాజధాని మరి ఇప్పటికీ కూడా అమరావతి, మరి అటువంటి రాజధాని విజయవాడలో మరి వన్ టౌన్లో పట్టుకున్నప్పుడు మరి ఈయన నిద్రపోయారని నేను అడుగుతూ ఉన్నాను. ఇవాళ అక్కడ రైడ్ జరిగిందని చెప్పి అక్కడ శివశంకర్ గారు మరి అడిషనల్ డీజీ గారు ఉన్నారు. మరి ఇన్ని రోజుల నుంచి మీకు తెలీదా? ఇవాళ ఎలక్షన్లు వచ్చేటప్పటికి సడన్గా మరి చంద్రబాబు నాయుడు గారి వదిన పురంధేశ్వరి గారని, లేదు ఇన్ని రోజుల నుంచి మీకు వారి బంధువుల సంగతి తెలీదా? అంటే మీకు అవసరం వచ్చినప్పుడు చెల్లి కానీ తల్లి కానీ ఎవరు కూడా మీకు గుర్తుకురారు. కానీ అవసరం తీరిన తర్వాత వాళ్ళని ఏది కరివేపాకులాగా తీసే పరిస్థితి. ఈరోజు నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం నాశనం అవడానికి ప్రధాన సూత్రధారుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. దీన్ని మేము ఓపెన్గా ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాం. మీరు ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారు? ఏం మోహం పెట్టుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు ఓట్లు అడుగుతారు? పర్సనల్గా వ్యక్తిగతంగా ఒక మహిళ మీద మీరు మాట్లాడుతూ ఉన్నారంటే చుట్టరికాలను కలిపి మీకు అది సిగ్గనిపించట్లేదని నేను అడుగుతూ ఉన్నాను. అదేమంటే నేను వాళ్ళ ఓన్ సిస్టరు షర్మిల గారు, కజిన్ సిస్టరు మళ్ళా సునీతమ్మ గారు, వీళ్ళందరూ కూడా ఇవాళ ఆయన విమర్శిస్తుంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సజ్జల వాళ్ళ టీము ఎంత ఒక మహిళని ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే అప్పటి వరకు గుర్తు రాలేదా వాళ్ళకి? ఎవరెవరితో పెళ్ళిళ్ళైన, ఎవరెవరితో వాళ్ళు ఇలా ఉన్నారని తెలీదా? ఇవాళ మీ మీద పొలిటికల్గా ఒక స్టేట్మెంట్ ఇస్తే వాళ్ళు వ్యక్తిగతంగా దాడి చేస్తారు. ఇది ఎంతవరకు న్యాయం అని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. అన్నిటికంటే మరి వివేకానంద రెడ్డి గారు మర్డర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు ఆయన. ఇవాళ కేంద్రంలో మోడీ గారు కానీ, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అపోజిషన్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి ఒక నీతి నిజాయితీకి కొలబానం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రోజున ఒక ఎన్డీఏ కూటమిగా నిలబడి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, దేశ అభివృద్ధి కోసం కేంద్రంలో నాలుగు వందల సీట్లు తీసుకొచ్చి రాష్ట్రంలో నూట అరవై అసెంబ్లీ తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ ఒక కూటమిగా ఏర్పడి వీళ్ళు ఒక మంచి కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తుంటే దాన్ని భరించలేక ఓడిపోతామనే భయంతో వాళ్ళకి ఎంపీలు క్యాండిడేట్లు లేరు. ఐదుగురు ఎంపీలు మారిపోయారు పార్టీ, ఒక పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు మారిపోయారు, ఒక నలుగురు ఎమ్మెల్సీలు మారిపోయారు, కార్పొరేషన్ చైర్ చైర్మన్లు మారిపోయారు. ఇవాళ మీకు క్యాండిడేట్లు దొరకనటువంటి పరిస్థితి. ఎవరు అక్కడ మన ఏదో చెప్తూ ఉంటారు, మేము నూట యాభై ఒక్క మంది ఉన్నాం, నూట యాభై ఒక్క ఎక్కడ ఎక్కడికి పోయారు మీ నూట యాభై ఒక్క మంది? ఎన్నిసార్లు మీరు లిస్టులు మారుతారు? అందుకనే నేను ఒకటి అడుగుతున్నా, వివేకానంద రెడ్డి కేసు ఐదు సంవత్సరాలైంది. మార్చి పద్నాలుగో తారీఖున రెండు వేల పంతొమ్మిది జరిగితే మీరు ఆ రోజున హైకోర్టులో వేశారు, సిబిఐకి ఏమని డిమాండ్ చేశారు. మీరు ఇవాళ హైకోర్టులో ఎందుకు విత్డ్రా చేసుకున్నారు? మీరు నిజ నీతి నిజాయితీ ఉన్న వాళ్ళైతే. ఇది మా స్ట్రైట్ క్వశ్చన్. మీరు ఏమి చెప్పక్కర్లే. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడంటే తాడేపల్లి. ఇసుక ఎక్కడండి? నాలుగు వేల రూపాయలు ఇసుక ఎక్కడ? లారీ నలభై వేల రూపాయల ఇసుక ఎక్కడ? సో ఈ రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మీరు ఒక అరాచకాన్ని సృష్టించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా ముందుకు తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. అదేవిధంగా మాట్లాడితే నాపై యుద్ధానికి అందరూ వస్తున్నారు, మాట్లాడతారు. ఏంది మీ మీరు ఏమన్నా యుద్ధానికి రావడానికి ఇదేమన్నా కత్తులు కటారులు మీ అలవాటు అది. ఇక్కడ రాజకీయాల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల కోసం, ప్రజలు ఎన్నుకునే ప్రభుత్వం కోసం ఈ రోజున కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక పద్ధతి ప్రకారం ఈ రోజున కొన్ని కార్యక్రమాలను టేకప్ చేసి ప్రజల ముందుకు వస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంతకుముందు ఈ మూడు పార్టీలతో కలిపి మీరు అది మర్చిపోయి మాట్లాడితే యుద్ధానికి ఏం యుద్ధం మీకు? మీరు దేనికి సిద్ధం? ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఇంటికి వెళ్ళాల్సినటువంటి సమయం కూడా ఆసన్నమైంది. అదేవిధంగా ఆయనకి ఏంటంటే కొత్త కొత్త వార్తలు, అబద్ధాలు సృష్టించడం. అబద్ధాలకు ఎవరంటే care of address Jaganmohan Reddy. నేను ఈ మాట ఎందుకు చెబుతున్నా, ఏదైనా ఇష్యూ వచ్చిందనుకోండి దాన్ని డైవర్ట్ చేయాలి ఇమీడియట్గా, కొత్తగా క్రియేట్ చేస్తారు. వాళ్ళ దగ్గర పోలీస్ యంత్రాంగం ఉంటుంది. నిన్నల్లా మరి వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గరికి కంటైనరు, ఎవరైనా ఇంటి సామాన్ ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి కంటైనర్లు చేస్తారండి. ఓపెన్ లారీ ఉంటుంది, ఆ లారీలో సామాను, ఉల్లిపాయలు లేకపోతే ఏమైనా వేసుకుంటారు. వాళ్ళు చెప్పేదానికి కూడా అర్థం ఉండాలి. Diversion of the politics. ఇవాళ మీరు ఏ డైవర్షన్ చేసినా మీకు ఒకసారి అవకాశం మీరు అడిగారు, మీకు ఒకసారి అవకాశం ఇచ్చారు, ఆ అవకాశం కూడా అయిపోయింది. ఇంకా మళ్ళీ ఒకసారి మీకు అవకాశం కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా మీరు నిన్న చెప్పినటువంటి ఆ మీ ఇన్ మీ ఇంటికి ఎందుకు ఆ లారీ వచ్చింది, కంటైనర్ ఎందుకు వచ్చింది, ఆర్టీసీ వాళ్ళ ఉన్న కంటైనర్ పోలీస్ స్టిక్కర్ వేసుకుని ఎందుకు మీరు మార్చాల్సినంత అవసరమే ఉంది? మరి దానికి కూడా మీరు సమాధానం చెప్పాలి. ఈ రోజున మీరు డబ్బులతో రాజకీయాల్లో గెలుద్దాం అనుకుంటున్నారు, ఈ అవినీతి సొమ్ముతో. ఈ అవినీతి సొమ్ము మొత్తం కూడా ప్రజలు మీ దగ్గర డబ్బులు తీసుకొనైనా సరే, ఎందుకంటే జనాలు సిద్ధంగా ఉన్నారు. వీళ్ళ దగ్గర అవినీతిగా ఇసుకలోను, మట్టిలోను, మద్యంలోను అన్నింటిలోనూ డబ్బు సంపాదించారు కాబట్టి వీళ్ళ దగ్గర గుణపాఠం పెట్టాలనే దాంట్లో వాళ్ళు నిశ్చయమై ఉన్నారు. కాబట్టి మీరు ఈ సందర్భంగా మీరు ఇంకొకసారి పురంధేశ్వరి గారి గురించి కనుక మాట్లాడితే పద్ధతిగా ఉండదు. ఎందుకంటే వారికి ఎన్టీ రామారావు గారి పుత్రిక, వాళ్ళ ఒక ఫ్యామిలీకి ఒక నీతి నిజాయితీ, ఒక నిబద్ధత ఉంది. భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి మీరు మా మా మీద మీరు ఏదైనా మాట్లాడదలుచుకుంటే పొలిటికల్గా మాట్లాడండి, కానీ మీరు చేసే అవినీతి కార్యక్రమాలు, మీరు చేసే పిచ్చి పనులకి మీరు మీ మీరు ఆ రాయలసీమలో మీరంటే మీ ఫ్యామిలీ అంటే ఎలా ఉందో మీకు తెలియదు కదా. ఇవాళ అటువంటి పరిస్థితుల నుంచి కాకుండా ఇవాళ మద్రాసులో ఉన్న, మరి హైదరాబాద్లో ఉన్న, విజయవాడలో ఉన్న మేడము ఒక కేంద్ర మంత్రిగా చేసిన ఐదు భాషలు మాట్లాడగల కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి. మరి ఆ మేడం గారిని మీరు మాట్లాడతాం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ఇప్పుడైనా మీ ఎలక్షన్ల మీద దృష్టి పెట్టుకొని ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ.